2025వ సంవత్సరం మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ 2025వ సంవత్సరంలో మేషరాశి వారి జీవితం ఈ వ్యక్తుల చేతులలో కీలుబొమ్మలాగా మారుతుంది. ఈ 2025వ సంవత్సరంలో మేషరాశికి చెందిన వారు కొందరు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీ జీవితం సర్వనాశనం అవుతుంది. మరి ఈ 2025వ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో, ఏ వ్యక్తుల వల్ల వీరికి ఈ సంవత్సరం ప్రమాదం పొంచి ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారికి చెందుతారు. మేషరాశి వారికి అధిపతి కుజుడు. మీ పేరులోని మొదటి అక్షరం చు, చే, చో, లా, లి, లే, లో, ఆ అయితే మీరు మేషరాశి వారికి చెందుతారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14గా ఉండబోతుంది. అంటే ఖర్చులు పెరుగుతాయి. ధనపరంగా నష్టాలు కలిగే అవకాశం కూడా ఉంది. అలాగే రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంది. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అభిమానించేవారు 5గురు ఉంటే అవమానించేవారు 7గురు ఉంటారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి చెందిన స్త్రీ పురుషులకు ఏ విషయాల్లోనూ అనుకూలతలు కలుగుతాయో, ఏ విషయాల్లో ప్రతికూలతలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. లాభాలు మరియు నష్టాలు రెండు సమానంగా ఉంటాయి. ఈ సంవత్సరం మీ రాశిలో గురువు 2, 3 స్థానాల్లో సంచారం చేస్తాడు. గురు సంచారం కారణంగా ఈ సంవత్సరం మీ వృత్తి జీవితంలో కొన్ని లోటుపాట్లు కలుగుతాయి. అవసరానికి చేతిలో డబ్బు ఉంటుంది. మీరు పనిచేసే చోట విలువ పెరుగుతుంది. ఈ గురు సంచారం వల్ల మీరు ఇతరులను చాలా సులువుగా అవశ్యం చేసుకుంటారు. అందరినీ మీరు ఆకట్టుకోవడం వలన కొత్తగా శత్రువులు తయారవుతారు. జాగ్రత్త. అందరితో మీరు ఎంత చనువుగా ఉన్నా కొందరు మాత్రం మిమ్మల్ని అవమానించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. గురు అనుకున్న సంచారం వల్ల మీకు శక్తి సామర్థ్యాలు ఇతరులు గుర్తిస్తారు. అయితే ముందు చెప్పుకున్నట్టుగా మిమ్మల్ని అవమానించేవారు 5గురు ఉంటే అవమానించేవారు 7గురు ఉంటారు. ఇతరులు మిమ్మల్ని ఎంతగా అభిమానించినా మీరు మాత్రం మీ హద్దుల్లో మీరుండండి. ముఖ్యంగా నోరును అదుపులో ఉంచుకోవాలి. ఇంటి విషయాలు బయట వారికి చెప్పి తర్వాత ఇబ్బంది పడతారు. ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం మీరు కొత్త వ్యక్తులతో అతిగా మాట్లాడకండి. ఇప్పుడు మిత్రులుగా ఉన్న కొందరు వ్యక్తులు ఆ తర్వాత శత్రువులుగా మారుతారు. మీకు సంబంధించిన ఆ విషయాలు వారితో చెప్తే ఆ తర్వాత మీరు వారి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సంవత్సరం మీరు ఎవరి విషయాలు ఎవరితోనూ చెప్పకండి. ఇతరులతో మీరు ఎంత తక్కువ మాట్లాడితే ఈ సంవత్సరం మీకు అంత అన్ని ఎక్కువ ఫలితాలు కలుగుతాయి.
మీ గౌరవానికి కూడా భంగం కలగదు. ఈ సంవత్సరం మీరు కొన్నిసార్లు పైకి ధైర్యంగా ఉన్నట్లు నటిస్తారు, కానీ లోపల అధైర్యంగా ఉంటారు. మీలో పిరికితనం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు ముందుగా అసంతృప్తిగా ఉంటుంది. తదుపరి కొంత మేలు జరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. పెద్ద వ్యక్తులను కలుసుకుంటారు. ఇంటిలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. రాహువు మీ రాశిలో మంచి స్థితిలో సంచారం చేస్తాడు. రాహువు శుభ సంచారం వలన గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీకు కొన్ని లాభాలు ఎక్కువగా కలుగుతాయి. ఇక్కడ లాభాలు అంటే కేవలం ధనం అనే కాదు, మీ జీవితం ఆనందంగా గడిచిపోయే సంఘటనలు జరగవచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో ఆశిస్తున్న కల నెరవేరవచ్చు. ఇంకా రాహు సంచారం వలన ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా సమయం గడుపుతారు. రాహు సంచారం వలన కొన్ని సందర్భాల్లో శత్రువులు మిత్రులుగా మారి మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అదే సమయంలో మీరు మిత్రులుగా భావించిన వ్యక్తులు మీ గురించి ఏదో ఒక వార్తను చెడు ప్రచారం చేస్తారు. అందుకే మీరు ఈ సంవత్సరం ఎవరితో మీ విషయాలను పంచుకోకండి. ఇంకా రాహు సంచారం వలన గతంలో నిలిచిపోయిన అన్ని శుభకార్యాలు జరుగుతాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అంటే ఆస్తులు కొనడానికి, అమ్మడానికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. ఇంటి నిర్మాణాలు చేసేవారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. శని ప్రభావం వలన భూ సంబంధిత వ్యవహారంలో అధిక లాభాలు కలుగుతాయి. జీవన స్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషములు కలుగుతాయి. జీవనం ఆనందంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంది. గురుబలం వల్ల కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఈ సంవత్సరం చివరిలో కొన్ని హెచ్చుతగ్గులు చూస్తారు. మీరు ఈ సంవత్సరం ప్రేమించిన వ్యక్తి వల్ల మోసపోతారు. ప్రేమించి జీవితం గడిపే వారికి ఇది గడ్డు కాలం. తప్పుడు రిలేషన్షిప్లో ఉండడం కంటే ఆ బంధాన్ని తెంచుకోవడమే మంచిది. ప్రేమ జీవితం గడిపేవారు ఈ సంవత్సరం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక సింగిల్గా ఉన్నవారు ఎప్పటిలాగానే ఆనందంగా ఉండాలని అనుకుంటే ఈ సంవత్సరం ఎవరితోటి ప్రేమ వ్యవహారాలు నడిపించకండి. మీ జాతకం ప్రకారం ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు పెద్దగా అనుకూలించవు. మీ జీవితం ఆనందంగా సాఫీగా ఉండాలి అంటే ప్రేమకు చాలా దూరంగా ఉండండి. సోషల్ మీడియాలో వ్యక్తుల పరిచయాల వలన చాలా నష్టాలు కలుగుతాయి, జాగ్రత్త. ఇక ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి కాలంగానే ఉంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగుతాయి. అధికారుల మన్ననలు పొందుతారు. గవర్నమెంట్ జాబ్స్ చేసేవారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి విముక్తి కలుగుతుంది. ప్రైవేట్ కంపెనీల పనిచేసే వారికి శని ప్రభావం వలన మరొక కంపెనీలలోనికి మార్పు జరుగుతుంది. స్థానచలనం, గృహచలనము తప్పవు. అంటే మీరు ఇప్పుడు వర్క్ చేసే చోటు నుండి ఇతర ఇంకొక చోటకు వెళ్తారు. మంచి మంచి జాబ్స్ ఆఫర్స్ వస్తాయి. అలాగే మీ అద్దె ఇంట్లో ఉంటే సొంత ఇంటికి కానీ వేరే ఇంటికి కానీ అద్దెకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగులకు ఈ 2025 సంవత్సరం మంచి అవకాశాలు వస్తాయి.
పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశ ఎదురవుతుంది. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కంపెనీలో జాయిన్ అవుతూ ఉంటారు. మేషరాశికి చెందిన మహిళలకు తమ కళను నేర్చుకునే అవకాశాలు వస్తాయి. కొన్ని రకాల ఆన్లైన్ శిక్షణ తీసుకుంటూ ఉంటారు. ఈ నెల ఉద్యోగాలు చేసే వారందరూ కూడా సహ ఉద్యోగులను భరించాల్సి ఉంటుంది. చిన్న చిన్న చిరాకు కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీరు మీ పనిని ఎవరికి అప్పగించకండి. లేదంటే పై అధికారులతో అంటే మీ బాస్తో లేదా మేనేజర్తో తిట్లు తింటూ ఉంటారు. జాగ్రత్త. ఈ సంవత్సరం మీ శ్రమకు తగ్గ ఫలితాలను పొందుకుంటారు. సింగింగ్, డ్యాన్సింగ్ రంగాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కష్టపడాలి కూడా. గురుబలం వల్ల మీరు అవార్డులు కూడా పొందుతారు. ఇక వ్యాపారాలు చేసే మేషరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులకు అనుకూలమే. ఈ సంవత్సరం నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా అనుకూలంగానే ఉంటుంది. కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి, ఇంటి నిర్మాణ పనులు చేసేవారికి విశేష ధనలాభం కలుగుతుంది. వస్త్ర వ్యాపారస్తులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేష లాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి స్వల్పంగా నష్టాలు కలుగుతాయి. రైస్ మిల్లర్లకు ఈ సంవత్సరం పర్వాలేదు. మేషరాశికి చెందిన వారు ఎవరైతే బంగారము, వెండి వ్యాపారాలు స్వల్పంగా నష్టాలు కలుగుతాయి. హోటల్స్ నడిపే వారికి బాగుంటుంది. చిన్న చిన్న కిరాణాల వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే సంవత్సరం గురుబలం బాగుండటం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. విద్యారంగంలో ఉన్నవారికి పడిన శ్రమకు గుర్తింపు లభిస్తుంది. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. Engineering, medical, law, BEd, ICET మొదలగు ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకును సాధిస్తారు. చెడు సావాసాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. తోటి విద్యార్థుల వల్ల చదువుపై శ్రద్ధ ఉండలేకపోతుంది. క్రీడారంగంలో ఉన్నవారికి మంచి కాలమే. కొన్ని విజయాలు, పతకాలను పొందుతారు. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం తప్పకుండా పొందుతారు. వ్యవసాయదారులకు కూడా బాగుంటుంది. శని 11వ ఇంటిని ఉండడం వలన బాగుంటుంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. కౌలుదారులకు మాత్రం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. చేప, రొయ్యలు చెరువులు ఉన్నవారికి, పౌల్ట్రీలు నిర్వహించే వారికి లాభాలు కలుగుతాయి. పండ్ల తోటలు ఉన్నవారికి మాత్రం నష్టాలు తప్పవు. ఇక దాంపత్య జీవితం గడిపే మేషరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం కొంచెం ఒడిదుడుకులతో నడిపిస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందం లోపిస్తుంది. మూడో వ్యక్తి వల్ల మీ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మీరు ఈ సంవత్సరం కుటుంబ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించరు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతున్నారో వారు జాగ్రత్తగా ఉండాలి.
ఇక మేషరాశికి చెందిన స్త్రీలు ఎవరైతే గర్భవతులుగా ఉంటారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం నార్మల్ డెలివరీ కష్టం అవుతుంది. గ్రహాల సంచారాన్ని బట్టి చూసుకుంటే మీరు ఈ సంవత్సరం ఆపరేషన్ తప్పదు. స్త్రీ సంతాన ప్రాప్తి కలుగుతుంది. విదేశాలకు వెళ్ళాలనే మీ కల నెరవేరుతుంది. మేషరాశికి చెందిన వారు ఈ నెల వస్తు వాహనాలను కొనడానికి డబ్బు బాగా ఖర్చు చేస్తారు. విందు వినోదాలు పాలు పంచుకుంటూ ఉంటారు. అయితే మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ 2025 సంవత్సరంలో కొత్త వ్యక్తులతో, తోటి ఉద్యోగులతో, విద్యార్థులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ జీవితం భాగస్వామితో వారిపై అనవసరంగా కోపం చూపించి తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. వారిని మీరు నిర్లక్ష్యం చేస్తే వారు తట్టుకుంటారు. కానీ మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే తట్టుకోలేరు. కాబట్టి మేషరాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంవత్సరం కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉంది. పరిస్థితిని బట్టి వెళ్ళి చేసుకుంటారు. ఈ సంవత్సరం మీ ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. మీరు అనారోగ్యమైన ఆహారాన్ని తగ్గించాలి. ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినండి మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తినండి. సంవత్సరం ప్రారంభం ఆరోగ్యం మీకు బాగానే ఉంటుంది. కానీ మీరు రెగ్యులర్ వ్యవధిలో వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. యోగా, ధ్యానం, వ్యాయామం చాలా ఎక్కువగా చేయాలి. వాకింగు, జాగింగు, స్విమ్మింగ్ మొదలైన తేలికపాటి వ్యాయామాలతో ప్రారంభించేందుకు ప్రయత్నం చేయండి. మీరు జిమ్లో కూడా చేరవచ్చు. తరచుగా తలనొప్పి మరియు సైనస్ సమస్యలు దారితీస్తాయి. 2025 సంవత్సరం ప్రారంభం మీకు శుభవార్తలను అందిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. దీని కారణంగా మీ కుటుంబంలో పండగ వాతావరణం ఉంటుంది. ఇంటి సానుకూల శక్తి మీ ఆరోగ్యానికి కూడా మంచిది. ఏకాగ్రతను పెంచడానికి క్రమం తప్పకుండా ధ్యానం చేయడం ప్రారంభించండి. ధ్యానం ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. విద్యార్థులు ఈ సంవత్సరం మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ధ్యానము, యోగా, వ్యాయామం చేయాలి. మీ ఆహారాన్ని నిర్వహించడానికి మీకు సహాయం చేయమని మీ తల్లిని అడగండి. కొంత సమయం కేటాయించడానికి ప్రయత్నించండి. మరియు మీ తల్లితో పాటు అల్పాహారం భోజనం మరియు రాత్రి భోజనం వంటి ప్రతి వివరాలతో సరైన ఆహార ప్రణాళికను రూపొందించండి. ఈ సంవత్సరం చివరి నెలలో మీకు కడుపుకు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. మీకు మలబద్ధకం, జీర్ణం లేదా జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. మేషరాశి యువత తమ పనిలో ఎక్కువ ఒత్తిడిని తీసుకోవాల్సిన పని లేదు. అధిక పని ఒత్తిడి కారణంగా మీరు ఈ సంవత్సరం కూడా కొంచెం గందరగోళానికి గురి అవుతారు. మీరు పనితో పాటు మీకోసం కొంత సమయాన్ని కేటాయించడం మంచిది. మీరు పని నుండి విరామం తీసుకున్న తర్వాత చిన్న పర్యటన కూడా వెళ్ళవచ్చు. ఇలా చేయటం ద్వారా మీరు మీ జీవితంలో కొంత తాజాదనాన్ని అనుభవిస్తారు. మరి మీరు కూడా కొత్త దాన్ని గురించి అనుకూలంగా ఆలోచించగలుగుతారు. సూర్యుడికి క్రమం తప్పకుండా ఆర్జం సమర్పించడం వల్ల మీ ఆరోగ్యంలో అనేక సానుకూలత మార్పులు వస్తాయి. మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోగలుగుతారు. సమతుల్య ఆహారంతో పాటు మీరు మీ ఆహారంలో పండ్లు మరియు కూరగాయలు, పాలు, రసాలు మొదలైన వాటిని చేర్చుకోగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం మేషరాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు నచ్చినట్టుగా ఉండగలుగుతారు. అయితే ఈ సంవత్సరం నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని అనేది ఏమీ భయపడకండి, బాధపడవలసిన అవసరం లేదు. ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొన్నా నీతి, న్యాయ, ధర్మ మార్గంలో నడవండి. తప్పుడు దారిలో ఉన్నవారికి ఈ సంవత్సరం గడ్డు కాలంగా ఉంటుంది. అంటే తల్లిదండ్రులు విసురుకునే వారికి, కుటుంబ బాధ్యతలను పక్కకు పెట్టి తమ స్వార్థాన్ని చూపేవారికి, లంచాలు తీసుకునే వారికి ఇది కష్టకాలంగా నడుస్తుంది. శని తీవ్ర ప్రభావం నుండి మేషరాశి వారు తప్పించుకోవడానికి శనివారాలు శని గ్రహానికి తైలాభిషేకం చేయించండి. ముఖ్యంగా ఈ సంవత్సరం వచ్చే శని త్రయోదశి నాడు శనికి శాంతి పూజలు చేయించండి. పండితులను కలిసి పూజలు చేయండి. అలాగే మీ సంవత్సరం అంతా కూడా మీరు హనుమంతుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఈ 2025 నుండి 2026 వరకు మంగళవారం నియమాలను పాటించాలి. రుద్రాభిషేకాలు వంటివి చేయాలి. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఎరుపు రంగుకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎరుపు రంగు బట్టలను కొనకండి, ధరించకండి. ఇల్లు నిర్మించుకునే వారు కూడా ఇంటిలో ఎరుపు రంగును అవాయిడ్ చేయండి. ఈ 2025వ సంవత్సరం మేషరాశి వారు రాశి ఫలితాలు ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఏలినాటి శని ఏం బాధపడకండి. ఎంతటి కష్టాన్నైనా సరే ఎదుర్కొన్న నీతి, న్యాయ, ధర్మ మార్గంలోనే ఉండండి. తప్పుడు దారిలో ఉన్నవారికి ఈ సంవత్సరం గడ్డు కాలంగా ఉంటుంది. అంటే తల్లిదండ్రులను విసుక్కునే వారికి, కుటుంబ బాధ్యత.